ఎలక్షన్ తర్వాత రేవంత్ రెడ్డి మరో ఏక్నాథ్ షిండే, హేమంత్ బిశ్వా అవుతాడన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఎమ్మెల్యేలను తీసుకుని పోయి బీజేపీలో కలుస్తాడని జోస్యం చెప్పారు. అబద్దాల రేవంత్ రెడ్డి పాలనపై మాజీ సీఎం కేసీఆర్ కరీంనగర్ నుండే జంగ్ సైరన్ మోగించనున్నారన్నారు. అధికారంలో ఉండి రేవంత్ రెడ్డి ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నారని, ఫ్రస్ట్రేషన్లో ముఖ్యమంత్రి స్థాయి నుంచి దిగజారి మాట్లాడుతున్నారన్నారు. ఐదేండ్లు ముఖ్యమంత్రిగా ఉంటేనే కేసీఆర్ విలువ రేవంత్ రెడ్డికి తెలుస్తుందన్నారు. రేవంత్ రెడ్డి, నీకు దమ్ముంటే మొగోడివైతే మల్కాజ్గిరికి రా, ఇద్దరం కలిసి పోటీ చేద్దామని పిలుపునిచ్చారు. తొంభై రోజుల్లోనే ప్రజాభిమానాన్ని కోల్పోయిన సీఎం ఎవరైనా ఉంటే అది రేవంత్ రెడ్డేనన్నారు. శివలింగం మీద తేలులాగా bandi sanjay తయారయ్యాడన్నారు కేటీఆర్. మంత్రి పొన్నం ప్రభాకర్ని తల్లిని అవమానించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
కరీంనగర్లో ఏ కార్యక్రమం ప్రారంభించినా తప్పకుండా విజయవంతం అవుతుంది అనేది మన నాయకుడి యొక్క విశ్వాసం. అందుకే ఆనాడు పార్టీ పెట్టిన తర్వాత మొట్టమొదటి సింహగర్జన సభ, ఆనాటి ఆంధ్ర పాలన మీద ఆ రోజు సింహంలాగా గర్జించిన కేసీఆర్ గారు ఆనాడు ఎంచుకున్న పట్టణం కూడా ఇదే కరీంనగర్, మే పదిహేడు రెండు వేల ఒకటి నాడు. ఆనాటి ఆంధ్ర పాలన మీద సింహగర్జన, మళ్ళీ ఒక్కసారి ఈరోజు అబద్ధాల రేవంత్ రెడ్డి పాలన మీద మళ్ళీ కథన బేరీ మోగించడానికి, జంగు సైరన్ ఊదడానికి పన్నెండు నాడు, మార్చి పన్నెండు నాడు మళ్ళొక్కసారి భారీ బహిరంగ సభ అదే వేదిక ద్వారా, అదే ఎస్ఆర్ఆర్ కాలేజీ మైదానంలో అక్కడనే జరుపుకోబోతా ఉన్నామనే మాట కూడా నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజే పోస్టర్లు ఆవిష్కరించుకున్నాం. ఈ పోస్టర్ గ్రామ గ్రామానికి పోవాలి, ప్రతి మండలానికి పోవాలి, ప్రతి పట్టణానికి పోవాలి. వేలాదిగా ప్రతి నియోజకవర్గం నుండి కూడా తరలి వచ్చి మన నాయకులు, కార్యకర్తలు, మన ముఖ్యమైన మన క్యాడర్ అంతా కూడా వచ్చి కరీంనగర్లో జరిగే ఈ బహిరంగ సభను బ్రహ్మాండంగా విజయవంతం చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నదనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇక ఎన్నికల శంఖారావం కరీంనగర్ నుంచే మన పెద్దలు కేసీఆర్ గారు వచ్చి ఇక్కడ నుంచే ప్రారంభించబోతున్నారు. ముఖ్యంగా వినోదన్న గురించి ఇప్పటికే చాలామంది సోదరులు, కౌశిక్ రెడ్డి గారు కానీ, కమలాకర్ అన్న కానీ, బాలకృష్ణ అన్న కానీ అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా వివరంగా చెప్పినారు. నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే, మీరు చూస్తున్నారు జరుగుతున్న రాజకీయ పరిణామాలన్నీ మీరు చూస్తూ ఉన్నారు. నిన్నగాక మొన్న భారత ప్రధానమంత్రి narendra modi గారు మన తెలంగాణకు వచ్చిండు. వచ్చి మరి ఆదిలాబాద్ పార్లమెంటుకు ఇంకో కాడికి వచ్చి కొన్ని ఒక ఏదో ఒకటి రెండు మూడు కార్యక్రమాలకు శంకుస్థాపన లేచి హడావుడి చేసిపోయిండు. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు మీరు విన్నారు. నిన్న కూడా రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్లో మాట్లాడిన మాటలు కూడా మీరు వినే ఉంటారు. గత మూడు నెలలుగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు మీరు అందరూ కూడా గమనిస్తున్నారు, వింటున్నారు. కానీ నాకైతే నిన్న అర్థం కాలేదు, మహబూబ్ నగర్లో ఆ భాషా ప్రయోగము, ఆ ఆవేశంతో ఊగిపోవడము, నోటికొచ్చిన మాటలు, అంటే అధికారంలో ఉండి కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకో, ఇంత ఆగమాగం ఎందుకైతుండో నాకైతే అర్థమైతలేదు. మీరు చూసుంటారు నిన్న ఆయన మాట్లాడుతున్నాడు, నేను జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా, ఎవరన్నా పిచ్చి పిచ్చి పనులు చేస్తే గొంతు గోస్తా, కడుపు చింపుతా, మీ పేగులు మెడలేసుకొని తిరుగుతా. ఇది ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు నిన్న.
సోదరులారా, ఈ మూడు నెలల్లో మూడు నెలల్లో రైతాంగం అయోమయమై ఉన్నది. నీరు లేక, సాగునీరు లేక, తాగునీరు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకే ఈరోజు వారికి అండగా ఉండవలసిన బాధ్యత మన మీద ఉన్నది. పది సంవత్సరాలలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇలాంటి విపత్తులు ఎన్నో వచ్చినాయి. ఆ విపత్తులన్నింటి కూడా సరిదిద్దుకొని, ఎన్ని ఇబ్బందులు ఉండడంగా ఆ విపత్తులను సరిదిద్దుకొని రైతులకు ఆ ఆ యొక్క సమావేశం లేకుండా కూడా, సమాచారం లేకుండా కూడా రైతులకు అలాంటి సంబంధం లేకుండా నేరుగా నీళ్ళిచ్చి పంటను మొత్తం కాపాడింది పది సంవత్సరాల గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. చాలా విపత్తులు వచ్చినాయి, నీరు రాని పరిస్థితి ఉండే, ఇబ్బందులుండే, కానీ రైతాంగానికి అవన్నీ కూడా ఏమీ తెలియకుండా అవన్నిటిని అధిగమించుకొని మనం నీళ్ళు ఇవ్వడం జరిగింది. పది సంవత్సరాలు ఎక్కడ నీటికి ఇబ్బంది లేదు, పంట పుష్కలంగా పండింది, భూమికి బరువైనంత పంట పండింది. కానీ తొంభై రోజుల లోపల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోదరులారా, మీరు ఫీల్డ్లలో కోని కళ్ళపొండి రక్తాలు కారుతున్నాయి, మొత్తం నెర్రలు వారిన భూములు, ఎండిపోయిన పొలాలు. ఈరోజు మార్చు మనకు ఏడో తారీఖే, పుట్టకచ్చే దశకు వస్తుంది. ఇంకో పది రోజుల తర్వాత రైతన్న పరిస్థితి ఏంది? అందుకే ఆ రైతన్నను ఆదుకోవాలనే ఉద్దేశంతో మనందరం వారికి అండగా ఉండాలి. ఇది సమావేశం తర్వాత ఆ రైతును ఓదార్చే దిశ కూడా మన రామన్న గారు కూడా రెండు గ్రామాలు వెళ్ళే పరిస్థితి ఉన్నది. నెర్రలు వారిన భూములు కనబడుతున్నాయి. రైతన్నకు ఎక్కడ చెప్పుకోవాలో తెలియదు, ఏ అధికారి అందుబాటులో లేడు, ఏ మంత్రులు అధికారి అందుబాటులో లేరు. నీళ్ళు ఎక్కడి అంటే నీళ్ళు లేవు. నేను ఎవరు వేసుకోమన్నారు, వరి ఎవరు వేసుకోమన్నారు? ఆరుతడి పంటలు వేసుకోవచ్చు కదా. ఆరుతడి పంటలు కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసే పరిస్థితి వచ్చింది. ఈరోజు రైతన్న ఎవరికి అడగాలనో తెలిసే పరిస్థితి లేదు. అందుకే వారికి అండగా ఉండాలి, వారి పక్షాన పోరాటం చేయాలి ప్రభుత్వం మీద. ఎందుకు నీళ్ళు ఇవ్వవు? పది సంవత్సరాల్లో నీళ్ళు ఇచ్చి ఒకటేసారి స్విచ్ ఆఫ్ చేసినట్టు నీళ్ళు ఎందుకు ఆగిపోయినాయి? ఆ దిశగా ప్రజల పక్షాన పోరాటం చేయాలి. చేసి ప్రభుత్వం నుంచి డెఫినెట్గా వాళ్ళకి నీళ్ళు ఇప్పించే పరిస్థితి తీసుకురావాలి.
ఒక పెద్ద బహిరంగ సభ కరీంనగర్ నగరంలో జరుపుకోవాలని చెప్పి మన నాయకుడు కేసీఆర్ గారిని ఆహ్వానించుకొని యావత్తు తెలంగాణ లోపల ఎన్నికల సభ మరి ఇక్కడ ప్రారంభించుకోవాలని చెప్పి మనం అనుకున్నాం.
మరి పన్నెండవ తారీఖు నాడు ఆ సభకు పెద్ద ఎత్తున జన సమీకరణ కోసం ముఖ్యులం కూర్చొని మాట్లాడుకుందామని అనుకున్నాం. మొన్న కేసీఆర్ గారి దగ్గర ఒక చిన్న సమావేశం జరిగింది. మరి ఈ సమావేశం తప్పనిసరిగా నిర్వహించుకొని మిమ్మల్ని ఆహ్వానించుకొని అని చెప్పే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం కేటీ రామారావు గారు. మరి ఈ సభ మీకు తెలుస్తున్నది, పన్నెండో తారీఖు నాడు ఎంత గొప్పగా దిగ్విజయంగా ఆ సభ జరగబోతున్నది అనేదే ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి మన అందరి మరి ఈ సమావేశం రావడం. ఇంకా చాలామంది మనము పిలిస్తే వచ్చేవాళ్ళు ఉండే, సరే ఈ హాల్ ఫుల్ నిండినరు, నిలబడ్డారు సగం మంది. కాబట్టి మీకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. కొన్ని విషయాలు రాజకీయాలు మాట్లాడుకోవాలి. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ కాంగ్రెస్ పార్టీలు, జాతీయ రాజకీయ పార్టీలు అనబడేటువంటి రెండు పార్టీలు ఒకే మాట మాట్లాడుతున్నాయి. ఏం మాట్లాడుతున్నాయి? పార్లమెంట్ ఎన్నికలు కదా, ఈ టీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు, ఇది మా మధ్యనే పోటీ ఉండాలి కదా, మేమే కదా అక్కడ ఉండవలసిందని చెప్పి మాట్లాడుతున్నారు. నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, చాలా ముఖ్యమైన విషయం మాట్లాడదలుచుకున్నాను, ఇలా రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఇష్యూ కూడా మాట్లాడదలుచుకున్నాను. ఈ విధంగా మాట్లాడితే ఈ రెండు రాజకీయ పార్టీలు ఈ దేశ సమైక్యకతే ముప్పు తీసుకొచ్చేటట్టు వాళ్ళ ప్రవర్తన ఉన్నది. ఎంత దురదృష్టం, మొన్న కర్ణాటక నుండి ఒక ఎంపీ ఏం మాట్లాడతాడో, దక్షిణ భారతదేశమే మరి విడిపోతుందని చెప్పి మాట్లాడుతుండే. ఏ పార్టీోడు? కాంగ్రెస్ పార్టీోడు. నిన్న డిఎంకే నుంచి ఒకరు మాట్లాడతారు, ఆయన అదే విధంగా మాట్లాడతాడు. నిజంగా దేశ సమైక్యత కోసం ఈ దేశంలో ఉండేటువంటి వివిధ వర్గాలు, వివిధ జాతులకు సంబంధించినటువంటి మనుషుల యొక్క, ప్రజల యొక్క వాళ్ళ ఆశలు నెరవేర్చకపోతే ఇలాంటి పిచ్చి ఆలోచనలు వస్తాయి. ఆ సమస్యలు ఏంది? వాళ్ళ బ్రతుకు తెరువు సమస్యలు, వాళ్ళ నిత్యం ఎదుర్కొంటున్న సమస్యలు, తిండి, బట్ట, గూడు, ఇల్లు.